హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ పండుగ శుభోదయం. ఈరోజు మా పిన్ని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చాలా బాగుంటుంది, మీరే చూడండి వీడియో. బాయ్.
నువ్వు చెప్పు మిక్కీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిన్ని
చెప్పు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ రాఖీ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ శుభాకాంక్షలు.
మా పిన్ని ఛానల్ని
మా పిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలా అన్ని వీడియోస్ ఉంటే మంచి మంచి వీడియోస్. Bye bye.
Hello అండి అందరికీ, I'm Siri. Welcome back to my YouTube channel Sirichandu vlogs. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. మేమైతే రాఖీ పండుగ చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్టయితే నా పేరు సిరి. నా ఛానల్ని ఒకసారి చెక్అవుట్ చేయండి నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే. Thank you. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే ఈవినింగ్ అయితే కట్టాము రాఖీ మా తమ్ముడికి. మార్నింగ్ టైం అంత బాగాలేదన్నారు కదా, సో ఈవినింగ్లో అయితే కట్టాము. మళ్ళీ అక్కకు కూడా డ్యూటీ ఉంది, సో అక్క వచ్చాక అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇద్దరం ఒకేసారి అయితే కట్టాము మా తమ్ముడికి. మా మిక్కీ అయితే ఈరోజు అయితే ఫుల్ ఎగ్జైటెడ్ అండ్ హ్యాపీగా ఉంది. ప్రతిదీ నేను చేస్తా అని అయితే వస్తుంది. వాళ్ళ మా మమ్మీ కొంచెం హెల్ప్ చేస్తా అన్నా కూడా అస్సలు హెల్ప్ చేయనియట్లేదు. నేనే చేస్తాను, నేనే కడతాను, నేనే బొట్టు పెడతాను అయితే అని అంటుంది.
ఓకే చాలు.
అక్కడ పెట్టి హారతి
మెల్లగా పడతాను.
అమ్మో. ఫస్టే మా మిక్కితోనైతే కట్టిపించింది రాఖీ మా నానికి. పిల్లలు అంతసేపు కూర్చోరు కదా, మళ్ళీ అల్లరి అల్లరి చేస్తారని అయితే వాళ్ళతోనైతే ముందైతే కట్టేపించింది. తర్వాతకి అయితే ఇక మా నాన్నకు కూడా కట్టేసింది మా అక్క. మా నాన్నకి హెల్త్ బాగుండట్లేదు, ఇక ఇక్కడే ఉన్నాడు అక్క వాళ్ళ ఇంట్లోనే. మా తమ్మునికి అసలు వీడియోస్లో కనిపించడం అయితే ఇష్టం ఉండదు. ఈసారి అయితే బాగానే ఉన్నాడు ఏమో. అక్క కట్టడం అయిపోయాక నేనైతే కట్టాను తమ్మునికి రాఖీ.
ఫస్ట్ టైం నేను ఇలా నేమ్స్ రాఖీస్ అయితే చేయించాను. మా తమ్ముని పేరుతోనైతే చేయించాను. చాలా బాగున్నాయి. మా ఫ్రెండ్ దగ్గర అయితే చేయించాను. అలాగే ఇక మా నాన్నకు కూడా కడుతున్నాను రాఖీ.
మంచిగా స్వీట్ తింటారు.
నువ్వు పెట్టుకో, నువ్వు నువ్వు
ఇటు చూడు, డాడీ దిక్కు, పిన్ని దిక్కు చూడు.
అంతే. ఎట్లా రాయాలా?
ఇప్పుడు
చెయ్యి.
ఇది చూడు మిక్కీ.
సరే కదా.
Thank you అని చెప్పు. Thank you అన్నయ్య అను.
మా సిస్టర్ ఇన్లా అయితే వచ్చింది మా హస్బెండ్కి రాఖీ కట్టడానికి అయితే. మేము ఎర్లీ మార్నింగే కట్టించుకున్నాము. తను మళ్ళీ మా బావ వాళ్ళకి కూడా కట్టాలి, వాళ్ళు విలేజ్లో ఉంటారు. సో ఇక వన్ డేలోనే అందరికి కట్టాలంటే చాలా కష్టం కదా. సో అందుకనే మేమైతే మార్నింగ్ అయితే కట్టించుకున్నాము రాఖీ అయితే. మా లక్కీ అయితే వాళ్ళ మమ్మీ పెడుతుంటే స్వీట్ నేను కూడా పెడతా మామకి అని అయితే అంటుంది. మా లక్కీని చూసి మా మిక్కీ కూడా ఫీల్ అవుతుంది, నేను కూడా పెడతా అని. మా మిక్కీకి అండ్ మా లక్కీకి ఇద్దరికి మా ఆయన అంటే చాలా ఇష్టం. లక్కీకో మామ అండ్ మిక్కీకో బాబాయ్, ఇద్దరికి చాలా ఇష్టము. ఇద్దరు చాలా ఇట్లా ఒకరిని ఎత్తుకుంటే ఒకరు ఫీల్ అవుతారు బాగా. కానీ ఇద్దరు మంచిగా ఆడుకుంటారు, మంచి ఫ్రెండ్స్ కూడా. అన్నయ్య వచ్చేసి మా సిస్టర్ ఇన్ లా వాళ్ళ హస్బెండ్. నేను లాస్ట్ ఇయర్ కూడా కట్టాను అన్నయ్యకి రాఖీ అయితే. అన్నయ్యనైతే నన్ను ఓన్ సిస్టర్ లాగానైతే ట్రీట్ చేస్తాడు. అన్నయ్యకైతే ఓన్ సిస్టర్స్ అయితే లేరు, కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మాతో అయితే, చాలా బాగా చూసుకుంటారు మేము ఎప్పుడు వెళ్ళినా వాళ్ళ ఇంటికి.
మా సిస్టర్ ఇన్ లాకైతే మేమైతే శారీ అయితే తీసుకున్నాము. తనైతే ఎప్పుడు ఏమనలేదు, ఏది పెట్టినా కూడా తీసుకుంటుంది హ్యాపీగా. అది పెట్టిర్రు ఇది పెట్టిర్రు అని కొంతమంది అంటారు కదా, అలా అయితే ఏమనదు, చాలా హ్యాపీగా అయితే తీసుకుంటుంది. అండ్ నా సెలెక్షన్ కూడా కొంచెం నచ్చుతుంది తనకు, సో అందుకనే తీసుకున్నాను. మా ఆడపడుచు కడుతుంటే మా మిక్కీ కూడా చాలా ఎగ్జైటెడ్ అయింది. సో నేను కూడా కడతా బాబాయ్కి అని అయితే కడుతుంది. ఫస్ట్ టైం కడుతుంది, ఎప్పుడైతే కట్టలేదు. ఏం లేదు, రాఖీస్ కూడా లేవు ఇంట్లో, ఫ్లవర్ ఉంది కదా, బంతి పువ్వు ఉండే, దాన్ని ఇట్లా ఫ్లవర్ లాగా చేసి అయితే కడుతుంది. ఇక మా లక్కీకి అండ్ మా మిక్కీకి కూడా మా హస్బెండ్ అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి అయినా ఈయనకు కూడా ఇద్దరంటే చాలా ఇష్టం. లక్కీకి మామ పిచ్చి అయితే మిక్కీకి బాబాయ్ పిచ్చి. మీరు మీ ఇంట్లో రాఖీ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe my YouTube channel. Thank you. Bye bye.